IT job కోసం చూస్తున్నారా? ఐటీలో కెరియర్ బిల్డ్ చూసుకోవాలనుకుంటున్నారా? అయితే సమాధానం CodingTutor.
ప్రెసెంట్ మనం గచ్చిబౌలిలో ఉన్న కోడింగ్ ట్యూటర్స్కి వచ్చేసాం. వీళ్ళు ఒక నైన్ మంత్స్ ఇంటర్న్షిప్ ఇచ్చి ఆ తర్వాత వాళ్ళకి ప్లేస్మెంట్స్ కల్పిస్తూ ఉన్నారనమాట.
కాలేజీ కరిక్యులంలో కనీసం లూప్స్ కాన్సెప్ట్స్ కూడా వాళ్ళు ప్రాపర్గా రాయలేకపోతున్నారు. వాళ్ళకి మేము ఎలా నేర్చుకోవాలి, అల్గోరిథం ఎలా అర్థం చేసుకోవాలి అని స్టెప్ బై స్టెప్ ప్రాసెస్ ఎలా ఉంటుంది అన్నీ కూడా మేము క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాం. ఇక్కడ మన ఫ్రేమ్ వర్క్ ఏంటంటే ఏమి తెలియని వాడికి కూడా వాడిని ఎక్స్పర్టైజ్ చేసే విధంగా మేము డిజైన్ చేసామండి.
నేను బిఫోర్ ఇక్కడ జాయిన్ అవ్వకముందు ఫోర్ కంపెనీస్కి తిరిగాను. నా కమ్యూనికేషన్ మిస్టేక్స్ వల్ల, నాకు స్కిల్ లేకపోవడం వల్ల coding రౌండ్స్లో నాకు పోవడం జరిగింది. ఇక్కడికి వచ్చాను, ఒకరోజు విజిట్ చేశాను. ఓకే, నేను స్కిల్ పెంచుకోవడానికి వీలవుతుంది అని చెప్పి జాయిన్ అయిపోయాను. నేను ఇప్పటి వరకు ఏదైతే నేర్చుకుంటూ ఉన్నానో చాలా గ్రోత్ నాకు నేనుగా చూశాను. చాలా హెల్ప్ఫుల్గా అనిపించాయి.
ఓకే ఓకే ఎట్లా యూజ్ అయింది మనోజ్ ఈ నైన్ మంత్స్ ఎక్స్పీరియన్స్?
చాలా ఎక్స్పీరియన్స్డ్ coding ట్యూటర్స్ ఉన్నారు. ఆన్ ఫ్లోర్ అవైలబుల్ ఉంటారు. ఎప్పుడంటే ఎప్పుడు మనకి డౌట్స్ వస్తే మనం వెంటనే వెళ్ళి క్లారిఫై చేసుకోవచ్చు. Extra scope to meet them whenever we required.
Hi iDream viewers, నేను దేశ్రీ. ప్రెసెంట్ మనం గచ్చిబౌలిలో ఉన్న కోడింగ్ ట్యూటర్స్కి వచ్చేసాం. ఇక్కడ ఏంటి అంటే వీళ్ళు ఒక నైన్ మంత్స్ ఇంటర్న్షిప్ ఇచ్చి ఆ తర్వాత వాళ్ళకి జాబ్స్ ప్లేస్మెంట్స్ కల్పిస్తూ ఉన్నారనమాట. ఇప్పుడు ప్రెసెంట్ మార్కెట్ ఎట్లా ఉందో మనకు తెలుసు. పోస్ట్ కోవిడ్ మొత్తం మార్కెట్ అంతా డల్ అయిపోయింది. ఇంకా IT companies గురించి అయితే మనం చెప్పనక్కర్లేదు. IT jobs వెతికినా దొరకని పరిస్థితి. ఒకవేళ జాబ్స్ ఉన్నాయనుకోండి, అక్కడ వాళ్ళు ఎక్స్పీరియన్స్ అడుగుతూ ఉన్నారు. మరి అప్పుడే బీటెక్ ఫినిష్ చేసి బయటకు వచ్చి జాబ్స్ కోసం వెతుకుతున్న వాళ్ళ పరిస్థితి ఏంటి? మనం ప్రెసెంట్ మార్కెట్లో ఎలాంటి మోసాలు జరుగుతూ ఉన్నాయి ఉద్యోగాల కోసం మనం చూస్తూనే ఉన్నాం, రోజు పేపర్లో చదువుతూనే ఉన్నాం. ఏంటి అంటే కంపెనీస్ పెడతారు, హైదరాబాద్కి ఆరు నెలలకు ఒకసారి ఒక ఏదో ఒక కంపెనీ రావడం జరుగుతుంది. అక్కడ మేము ఉద్యోగాలు కల్పిస్తాము అంటూ ఎంతోమందిని రిక్రూట్ చేసుకుని వాళ్ళ దగ్గర నుంచి డబ్బులు తీసుకొని ఆ తర్వాత వన్ టూ మంత్స్ వాళ్ళకి శాలరీ పే చేసి ఆ తర్వాత బిచానా ఎత్తిస్తారు. ఇలా IT jobs కోసం వెతుకుతూ ఉన్న వాళ్ళు ఇలాంటి కంపెనీల చేతిలో మోసపోతూనే ఉన్నారు. మరి అలా కాకుండా మేము ఈ కోడింగ్ ట్యూటర్లో మేము nine months real time experience ఇచ్చి వాళ్ళకి హండ్రెడ్ పర్సెంట్ ప్లేస్మెంట్స్ కల్పిస్తాము అని అంటున్నారు. మరి అది ఎలా సాధ్యం? అసలు కోడింగ్ ట్యూటర్స్ వాళ్ళు ఎలాంటి కంపెనీస్తో టైఅప్ అయ్యారు? ఈ nine months real time experience ఎలా ఉంటుంది? హండ్రెడ్ పర్సెంట్ జాబ్ ప్లేస్మెంట్స్ కల్పిస్తామన్న మాట నిజమేనా అని తెలుసుకోవడానికి మనం లోపలికి వచ్చాము. సో బయట వాళ్ళకి కొన్ని సెషన్స్ జరుగుతూ ఉన్నాయి, అంతలోపు మనం లోపల కూర్చున్నాం. ఒకసారి బయటికి వెళ్ళి బయట ఏం జరుగుతోంది, ఈ nine months real time experience ఎలా ఉంటుంది, ఏం నేర్పిస్తారు, అవన్నీ కూడా చూద్దాం.
సరే, ఈ CodingTutor గురించి తెలుసుకుందామని మేము లోపలికి వచ్చాము. We are from iDream Media.
Okay.
So ఇక్కడ అంటే ఎవ్రీడే సెషన్స్ జరుగుతాయి. నైన్ మంత్స్ వీళ్ళకి ఒక ఇంటర్న్షిప్ ఇచ్చి ఆ, ఈ ఎవ్రీడే సెషన్స్లో వాళ్ళకి ఆ, అంటే ఏం నేర్పిస్తారు, అసలు ఇది వాళ్ళకి ఎట్లా హెల్ప్ అవుతుంది అని తెలుసుకోవడానికి వచ్చామన్నమాట. సో ఏంటి ఈ సెషన్స్ అండ్ ఫస్ట్ మీ గురించి చెప్తారా?
సో నా పేరు ఆ, శివశంకర్ రెడ్డి అండి. I have eighteen years plus experience in Java, J T and cloud technologies.
hmm. Hmm.
See, బయట అమీర్పేట అండ్ వేరే డిఫరెంట్ ఇన్స్టిట్యూట్స్లో నేర్పించేది ఓన్లీ జస్ట్ థీరీ మాత్రమే చెప్తారండి. ఇక్కడ మేము ఏంటంటే థీరీతో పాటు practical knowledge we'll we'll provide and practical knowledge. And దీంతో పాటు ఏంటంటే ప్రతి టాపిక్కి ఒక మేము టాస్క్లు ఇస్తాము, పీఓసీలు ఇస్తాము. అండ్ దాంతోపాటు ప్రాక్టికల్ ఓరియంటెడ్ రిలేటెడ్ ట్రైనింగ్ ఉంటుంది. ఇండస్ట్రీ డొమైన్స్, డిఫరెంట్ డొమైన్స్ మీద మేము టాస్క్, పీఓసీస్ వాళ్ళకి అసైన్ చేస్తుంటాం.
హుహుహు.
దానివల్ల ఫర్ ఎగ్జాంపుల్, ఇప్పుడు జస్ట్ మీరు చూసారు ఇందాక, మేము ఒక కాన్సెప్ట్ చెప్పిన తర్వాత ఈ కాన్సెప్ట్ బేస్ చేసుకొని మేము ఒక మూడు నాలుగు సినారియోస్ వాళ్ళకి ఇస్తాము.
హ్మ్.
ఆ సినారియోస్ వాళ్ళు వర్క్ చేస్తారు.
హుహు. హ్మ్.
వాళ్ళకి డౌట్స్ వస్తే మేము వాళ్ళ దగ్గర ఉండి వాళ్ళకి ఆ డౌట్స్ అని క్లారిఫై చేయటం. దాని తర్వాత ఆ తర్వాత once once is completed everything, then ఒక ఈ ఒక టాపిక్ అయిపోయిన తర్వాత, అంటే ఒక uh, ఒక స్ప్రింట్ అయిపోయిన తర్వాత, we'll give you the small mini project.
హ్మ్. హ్మ్.
So once the training is completed, in the training period itself the thousand hours the coding coding practice ఉంటుంది ఇక్కడ, and one twenty hours the communication skills మీద స్పెండ్ చేస్తాం.
హుహుహు. హ్మ్. హుహు.
ఇది ఇదంతా ఒక ప్రాసెస్, ఒక సిస్టమేటిక్ ప్రాసెస్ ఫ్రేమ్వర్క్లో జరిగిన తర్వాత ఇక్కడ నుంచి వాళ్ళు ఆర్ఎండి డిపార్ట్మెంట్కి వెళ్ళిన తర్వాత ఆర్ఎండి డిపార్ట్మెంట్లో వాళ్ళు ప్రాజెక్ట్స్ మీద వర్క్ చేస్తారు, రియల్ ప్రా ప్రాజెక్ట్స్ మీద వర్క్ చేస్తారు.
హ్మ్. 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 హ్మ్.
దాంతో వాళ్ళకి వచ్చే గుడ్ ఎక్స్పోజర్తో Then ఒకవేళ మీరు ఒక చాలా మంది డౌట్ ఉంటుంది, సార్ వాళ్ళు చేయలేకపోతే ఎట్లా?
హ్మ్. హ్మ్.
ఈ ఇది అందుకోసమే ఈ థౌజండ్ అవర్స్ మా coding ప్రాక్టీస్ అనేది ఈ సిక్స్ మంత్స్ పీరియడ్లో మేము we are trying to giving ఎక్స్పర్ట్స్తో వాళ్ళు uh, నేర్చుకుంటున్నారండి.
హుహుహు.
అంటే డిఫరెంట్ డిఫరెంట్ కంపెనీస్లో వర్క్ చేసి ఆ, వా- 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 చేసిన వాళ్ళు ఎక్స్ప్లెయిన్ చేస్తున్నారు.
హ్మ్. ఓకే.
సో the డెఫినెట్గా వాళ్ళ ప్రతి ఒక్కరికి కూడా స్మాల్ స్మాల్ డౌట్స్ కూడా మీరు will sit and will try to clarify the doubts and all this.
okay. Actually వీళ్ళు కోర్సెస్ నేర్చుకునేటప్పుడే, ఇప్పుడు వీళ్ళు డిగ్రీ చదువుతూ ఉన్నప్పుడే, బీటెక్ చేస్తూ ఉన్నప్పుడే, వాటితో పాటు కూడా వీళ్ళకి ఆహ్, కొన్ని కాలేజెస్‌లో కోడింగ్స్ అవి నేర్పిస్తూ ఉంటారు కదా! మళ్ళీ ఎక్స్‌ట్రా ఇక్కడ నేర్చుకోవాల్సిన అవసరం ఏముంది?
సో కాలేజెస్లో వాళ్ళకి ఏమీ ఆ, నేర్పిరండి, కనీసం బేసిక్స్ కూడా తెలియవు.
హ్మ్.
కాలేజెస్లో వాళ్ళు ఏంటంటే కరికులం వైజ్గా వెళ్ళిపోతారు అన్నమాట.
హ్మ్.
ఇండస్ట్రీకి సంబంధించిన ప్రాక్టికల్ ఓరియంటెడ్ కానీ, జీ స్క్రమ్ స్క్రమ్ టూల్స్ కానీ, జీరా కానీ, క్యాన్బాన్ కానీ, ఇవన్నీ కూడా వాళ్ళకి ఏం తెలియదు అక్కడ.
హ్మ్. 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 హ్మ్.
కనీసం చెప్పాలంటే ఇప్పుడున్న కాలేజీ కరిక్యులంలో జస్ట్ పేరుకు మాత్రమే ఏఐఎంఎల్ అంటారు, జావా అంటారు, పైథాన్ అంటారు.
హ్మ్.
కనీసము ఫండమెంటల్స్ కూడా అక్కడ నేర్పట్లేదండి. ఇప్పుడు మేము చూస్తున్నాం కదా, మీరు చూస్తూనే ఉన్నారు ఇక్కడ ఎంతోమంది మా మా దగ్గర వర్క్ చేస్తున్నారు, నేర్చుకుంటున్నారు.
హుహుహు. హ్మ్.
కనీసం ఏబిసిడి కూడా ప్రాపర్గా రావట్లేదు. ఏబిసిడి కూడా రావట్లేదు. నా ఉద్దేశం ఏంటంటే కనీసం లూప్స్ కాన్సెప్ట్స్ కూడా వాళ్ళు ప్రాపర్గా రాయలేకపోతున్నారు, ఒక సిస్టమేటిక్గా రాయలేకపోతున్నారు.
హ్మ్.
సో ఇక్కడ మేము ఏం చేస్తామంటే వచ్చి ఫస్ట్ ఒక పర్సన్ వచ్చి మా దగ్గరకు వచ్చిన తర్వాత వాళ్ళకి మేము ఎలా నేర్చుకోవాలి, అల్గరిథం ఎలా అర్థం చేసుకోవాలి అని స్టెప్ బై స్టెప్ ప్రాసెస్ ఎలా ఉంటుంది అన్నీ కూడా మేము క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాం ఇక్కడ.
హ్మ్. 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 హ్మ్.
మేము ఎక్స్ప్లెయిన్ చేయడంతో పాటు మేము దగ్గరుండి చేసి చూపిస్తాం.
హ్మ్.
మేము చేసిన తర్వాత దాన్ని చూసి వాళ్ళు అర్థం చేసుకొని, వాళ్ళకి అర్థం కాకపోతే మా యొక్క సిటీస్ పక్కన కూర్చొని మళ్ళీ ఎక్స్ప్లెయిన్ చేస్తారు.
హ్మ్. హ్మ్.
థౌ హండ్రెడ్ I mean ఎన్నిసార్లు కావాలంటే అన్నిసార్లు ఎక్స్ప్లెయిన్ చేసి వాడికి అర్థమయ్యేటట్టు చేస్తాం.
హ్మ్.
అర్థమైన తర్వాత the person ఒక్కసారి అర్థం చేసుకున్నాడంటే then he will do the rocking the coding.
Okay. అంటే బీటెక్ కంప్లీట్ అయ్యే టైంకి ఆహ్, అందరూ ఒక్కొక్క పర్సెంటేజ్ మార్క్స్‌తో బయటికొస్తారు కదా! సో, ఆ తర్వాత వాళ్ళు ఈ కోడింగ్స్ నేర్చుకుంటున్న క్రమంలో ఆహ్, అంటే ఒక్కొక్క మెమరీ ఒక్కొక్కరిది ఒక్కోలా ఉంటుంది. కానీ ఇక్కడ ప్రతి ఒక్కరికి కూడా హండ్రెడ్ పర్సెంట్ ప్లేస్‌మెంట్ గ్యారంటీ అని అంటున్నారు కదా! సో, అదెలా పాసిబుల్? వాళ్ళకున్న మెమరీకి, ఆహ్, వాళ్ళు పాస్ ఔట్ అయిన పర్సెంటేజ్‌కి, వాళ్ళు బయటకొచ్చే టైంకి, అండ్ ఇక్కడ ప్రతి ఒక్కరికి ఆహ్, మొత్తము వాళ్ళు ఆహ్, మీరు చెప్పిందంతా కూడా నేర్చుకొని వాళ్ళు జాబ్ కొట్టడం అనేది how it is possible అని.
సో మేము నమ్మేది ఏంటంటే పర్సంటేజ్ అనేది జస్ట్ మనం ఏం ఏముందండి, మనం చదివిన పది క్వశ్చన్లకి వాళ్ళు రాసేసి ఎయిటీ పర్సెంట్ సెవెంటీ పర్సెంట్ తెచ్చుకుంటున్నారు. ఫర్ ఎగ్జాంపుల్ ఒకరికి థర్టీ ఫైవ్ పర్సెంట్ వచ్చింది, కానీ థర్టీ ఫైవ్ పర్సెంట్ వచ్చిందా, ఫార్టీ వచ్చిందా, ఎయిటీ వచ్చిందా అనేది సమస్య కాదు.
హ్మ్.
వాడు రియలైజ్ అయిన తర్వాత, నేను చెయ్యాలి అనుకున్న తర్వాత Then ఒక సిస్టంలోకి వచ్చి మా సిస్టంలోకి వస్తే మేము డిజైన్ చేసిన ఫ్రేమ్వర్క్తో వాడు డెఫినెట్గా స్టెప్ బై స్టెప్ ప్రాసెస్లో మనకి వెళ్తే ఎలాంటి పర్సన్ అయినా సరే, నేను నమ్మే మేము నమ్మేది ఏంటంటే, CodingTutor నమ్మేది ఏంటంటే ఏ పర్సన్ అయినా సరే ఖచ్చితంగా then he will learn it, he will try to understand it.
హ్మ్. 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 హ్మ్.
మన ఫ్రేమ్వర్క్ ఏంటంటే ఏ ఏమి తెలియని వాడికి కూడా వాడిని ఎక్స్పర్టైజ్ చేసే విధంగా మేము డిజైన్ చేసామండి.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఇందాక మేము చెప్పాము, మేము థౌజండ్ అవర్స్ coding అంటే ఈ six months of period of time and communication.
హ్మ్.
ఏబీసీలు ఇప్పుడు చదవటం ఇంటర్నేషనల్ స్కూల్లో చదువుతున్నారండి పిల్లలు, కానీ కనీసం కమ్యూనికేషన్ కమ్యూనికేషన్ కూడా లేదు.
హ్మ్.
ఓకే, కానీ ఒక్కసారి మా ఫ్రేమ్వర్క్ వచ్చింది, ఎవ్రీ డే వాళ్ళు కమ్యూని మార్నింగ్ అండ్ ఈవినింగ్ వాళ్ళు కమ్యూనికేషన్ ట్రైనింగ్స్ స్ప్రింట్ అటెండ్ అవుతుంటారు.
హ్మ్.
దాంతోపాటు ఇక్కడ ఎన్విరాన్మెంట్లో ప్రతి రోజు వాళ్ళు ఇంగ్లీష్లో మాట్లాడాలి.
హ్మ్.
సో ఆటోమేటిక్గా రోజు అదే పని చేస్తుంటే వాళ్ళకి ఆటోమేటిక్గా ఇంగ్లీష్ అనే లాంగ్వేజ్ అనేది ఇంప్రూవ్ అవుతుంది.
ఇంప్రూవ్ అవుతుంది. హ్మ్.
ఆ వన్స్ ఇంప్రూవ్ అయిన తర్వాత డెఫినెట్గా వాడు సస్ వాడికి అర్థమవుతుంది ఏం ఏం నేర్చుకోవాలి, ఈ సిస్టంలో ఉండటం వల్ల ఏమవుతుంది, నేను ఏం చేస్తే నాకు ఉపయోగపడుతుంది.
హ్మ్.
అనేది అర్థమైతే చాలు. Then he will be move forward అనమాట.
హ్మ్. ఓకే. ఎవ్రీడే వన్ అవర్ ఉంటుందా ఈ సెషన్? మీరు తీసుకునే సెషన్?
నేను తీసుకునే సెషన్ వచ్చేసి వన్ టు టూ అవర్స్ ఉంటుందండి.
ఓకే.
అంటే ఇనిషియల్ స్టేజ్లోనేమో వన్ అండ్ హాఫ్ అవర్ ఉంటుంది.
హ్మ్.
ఆ తర్వాత వచ్చేసరికి టూ అవర్స్ చేస్తాం.
ఓకే. అంటే మొత్తం నైన్ మంత్స్ కదా ఇక్కడ ఇంటర్న్‌షిప్.
అవును.
సిక్స్ మంత్స్ నేర్పించి ఆ తర్వాత వీళ్ళకి
సిక్స్ మంత్స్ ఏంటంటే ట్రైనింగ్లో ట్రైనింగ్ పీరియడ్లో ఉంటారు.
ఆ! హ్మ్.
ట్రైనింగ్ అయిపోయిన తర్వాత త్రీ మంత్స్ వచ్చేసి ఆర్ఎండి డిపార్ట్మెంట్కి వెళ్తారు అనమాట.
హుహుహుహు.
ఆర్ఎండి డిపార్ట్మెంట్లో వాళ్ళు మా రీసెర్చ్ అండ్ డెవలప్మెంట్ ఎక్స్పర్ట్స్ ద్వారా వాళ్ళు ట్రైనింగ్ తీసుకుంటారు అనమాట.
హ్మ్. హుహుహు.
అంటే ప్రాజెక్ట్ చేస్తారు, వాళ్ళ గైడెన్స్లో ప్రాజెక్ట్ చేస్తారు.
ఓకే. ఓకే.
ఏదైతే ఇండస్ట్రీకి అవసరమైన టూల్స్ అన్నీ కూడా మనం వాడతాం ఇక్కడ.
హుహుహు.
అజూర్ డెవాప్స్ కానీ, డాష్ బోర్డ్స్ కానీ, క్యాన్బాన్ డాష్ బోర్డ్ కానీ, ఇవన్నీ టూల్స్ వాడుతుంటాం.
హ్మ్. హ్మ్. హ్మ్.
వాడి మనం వీళ్ళ వాళ్ళ ప్రాసెస్లో ప్రాపర్గా ఒక సిస్టమేటిక్గా రిక్వైర్మెంట్ గ్యాదరింగ్ కానించి డిజైనింగ్ ఎలా చేయాలి, coding ఎలా చేయాలి, టెస్టింగ్ ఎలా చేయాలి, డిప్లాయ్మెంట్ ఎలా చేయాలి, వాళ్ళకి ఏ A to end to end process అనేది నేర్చుకుంటారు అనమాట.
హుహు. హ్మ్. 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 ఓకే. అంటే వీళ్ళు నేర్చుకున్నది ఎంతవరకు నేర్చుకున్నారనే దానికి సంబంధించి టెస్ట్ లాంటివేమైనా పెడతారా?
ఆబ్వియస్లీ అండి. ఇక్కడ మనం టెస్ట్లు కూడా కండక్ట్ చేస్తుంటాం.
హ్మ్. హ్మ్.
మన సిటీ అయిపోయిన టూల్లో వాళ్ళకి టాస్క్లు జనరేట్ చేయటము, క్విజెస్ కండక్ట్ చేయటము, సో వాళ్ళ దాంట్లో పర్సంటేజ్ చూస్తుంటాం వాళ్ళకి ఎంతవరకు ఇంప్రూవ్ అవుతున్నారని.
హ్మ్. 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 హ్మ్.
లేదనుకోండి, ఎక్కడన్నా ల్యాక్ ఉంటే ఆ ల్యాక్ని మనం మళ్ళీ ఫుల్ఫిల్ చేస్తాం.
హ్మ్. హుహుహు.
మన ఒక్కసారి మన coding tutorలో జాయిన్ అయిన తర్వాత మనం ఎవరిని వదిలిపెట్టేది లేదు.
హ్మ్. హ్మ్.
వాడికి రాకపోయినా సరే హండ్రెడ్ పర్సెంట్ మనం మళ్ళీ వాడికి అర్థమయ్యేటట్టు చెప్పి వాళ్ళని మూవ్ చేస్తుంటాం.
హ్మ్. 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 Right. Right. Thank you so much for letting us know about the session అండి.
Thank you.
Thank you.
Thank you.
So లోపల సెషన్ జరుగుతుంది చూసాం కదా. వాళ్ళకి everyday one to two hours ఈ సెషన్ ఉంటుందన్నమాట. సో ఆ సెషన్ గురించి ఆయన చె- ఏం చెప్పారో కూడా విన్నాం. అది వాళ్ళకి ఏ విధంగా హెల్ప్ అవుతుంది అనేది, అంటే టెస్టింగ్, coding ఇవన్నీ కూడా చాలా చాలా మస్ట్ జాబ్కి. సో వాళ్ళని జాబ్కి కంప్లీట్గా తీర్చిదిద్దడానికి అని ఆ, వాళ్ళకి ఈ ఆ సెషన్స్ నడుస్తాయి. వాళ్ళు జాబ్ ఎక్కే టైంకి కంపెనీలో రిక్వైర్మెంట్స్కి తగ్గట్టుగా వాళ్ళని తీర్చిదిద్దుతారనమాట. సో ఒకసారి మనం బయటికి వచ్చి కంపెనీ కూడా చూద్దాం. చాలా చాలా పెద్ద కంపెనీ ఇక్కడ. సో ఇక్కడే వాళ్ళు ఇంటర్న్షిప్ జాయిన్ అయ్యి ఇక్కడే ఆ, చాలా మంది జాబ్స్ చేస్తూ ఉన్న వాళ్ళని కూడా మనం ఒకసారి మాట్లాడదాం వాళ్ళతో. సో మనతో పాటు మనోజ్ ఉన్నాడు. Coding Tutorలో ఇప్పుడు జాబ్ సంపాదించాడు. నైన్ మంత్స్ ఇక్కడే తను రియల్ టైమ్ ఎక్స్పీరియన్స్ పొందాడు ఈ ఇంటర్న్షిప్లో. అసలు ఇది ఏ విధంగా తనకి యూజ్ అయింది coding Tutorలో ఇంటర్న్షిప్ అనేది, ఇప్పుడు జాబ్ వచ్చింది కదా, సో మాట్లాడదాం. Hi Manoj, congrats first of all.
Hi. హ్మ్.
ఇక్కడే జాబ్ కొట్టడం అంటే మామూలు విషయం కాదు.
హ్మ్. Thank you అండి.
ఓకే, ఎట్లా యూజ్ అయింది మనోజ్ ఈ నైన్ మంత్స్ ఎక్స్పీరియన్స్?
ఈ నైన్ మంత్స్ ఎక్స్‌పీరియన్స్ ఏంటంటే మనకి ఫుల్‌గా వాళ్ళు నేర్పుతారు. మనకి కోర్స్ ఫస్ట్ వాళ్ళు ఓరియంటేషన్ ఇస్తారు. ఓరియంటేషన్ టైంలోనే మనకి చెప్తారు. ఈ ప ఈ కోర్సెస్ ఇలా ఉంటాయి. ఫ్రంట్ ఎండ్, బ్యాక్ ఎండ్ ఫుల్‌గా చెప్తాము.
మొత్తం చెప్పిన తర్వాత నైన్ మంత్స్ ట్రైనింగ్ తర్వాత are and D అని ఉంటుంది. అది మొత్తం మనకి జావా జావా తీసుకుంటే జావా, పైథాన్ తీసుకుంటే పైథాన్, డెవాప్స్, సేల్స్ ఫోర్స్ అలా ఫోర్ ఉంటాయి. ఆ ఫోర్లో ఏది తీసుకున్నా దాని మీద ఫుల్ గ్రిప్ వచ్చిన తర్వాత మనకి ఏంటంటే ఆర్ఎండిలోకి తీసుకెళ్తారు. ఆర్ఎండిలో ఏంటంటే మనకి రియల్ టైం ప్రాజెక్ట్ ఎక్స్పి ఎక్స్ప్లోర్ చేయగలుగుతాం. అప్పుడు మనమే కోడ్ రాయగలగాలి. ఇప్పుడు చాలా నాలాగా చాలా మంది వర్క్ చేస్తున్నారు ఆర్ఎండిలో వర్క్ చేసి జాబ్. అంటే అందులో చేస్తే ఏంటంటే మనకి ఒక మనకు మనం సొంతంగా రా- రాసిన కోడ్ మనం అది ఎలా ఎగ్జిక్యూట్ అవుతుంది, ఫ్రంట్ ఎండ్ ఏంటి, బ్యాక్ ఎండ్ ఏంటి, ఈ page, login page, dash board page, అలా మొత్తం మనకు ఒక ఐడియా ఉంటుంది. దాన్ని వాళ్ళు ఆర్ఎండిలోకి వెళ్ళిన తర్వాత ఏం చేస్తారంటే ప్రతి ఈ టూ మంత్స్ టూ మంత్స్ ఆర్ఎండిలో చేయాలి. ఈ నైన్ మంత్స్ తర్వాత అప్పుడు మనకి ప్రాజెక్ట్ ఎక్స్పోజర్ వస్తుంది. దాని తర్వాత ఆ, మీ రెజ్యూమ్ బయటికి కంపెనీలకు పంపిస్తూ ఉంటారు. ఈ టూ మంత్స్ చేసిన ఎక్స్పీరియన్స్ వస్తుంది కదా ఆర్ఎండిలో, అది మన రెజ్యూమ్లో ప్రాజెక్ట్ చేసిన దానిలాగా పెడతారనమాట మన రెజ్యూమ్లో. అప్పుడు తన బయట క్లయింట్కి మనం ఇంటర్వ్యూకి వెళ్ళినప్పుడు తను ఆ ప్రాజెక్ట్కి రిలేటెడ్ క్వశ్చన్స్ అడుగుతారు కదా. ఆర్ఎండిలో చేసిన ప్రాజెక్ట్ని రెజ్యూమ్లో ప్లేస్ చేసిన తర్వాత అది మనకి హెల్ప్ అవుతుంది ఇంటర్వ్యూలో క్రాక్ చేయడానికి. సో that recruiter మనల్ని ఆ ప్రాజెక్ట్ రిలేటెడ్ క్వశ్చన్స్ అడుగుతారు కాబట్టి మనకి ఈజీ అవుతుంది. So we can get into I T industry very quickly. So the ఈ నైన్ మంత్స్ అనేవి ఇలా ఉంటుంది.
ఓకే, ఈ CodingTutor గురించి నీకు ఎట్లా తెలిసింది? ఎందుకంటే బయట కూడా వేరే ఇట్లా అన్ని కోడింగ్స్ నేర్పిస్తూ ఉన్నారు, ఎందుకు ఇక్కడ జాయిన్ అయినట్టు?
బ- కానీ బయట దానికి దీనికి డిఫరెన్స్ ఏంటంటే the way of teaching. చాలా ఎక్స్పీరియన్స్డ్ coding ట్యూటర్స్ ఉన్నారు, ఆన్ ఫ్లోర్ అవైలబుల్ ఉంటారు. ఎప్పుడంటే ఎప్పుడు మనకి డౌట్స్ వస్తే మనం వెంటనే వెళ్ళి క్లారిఫై చేసుకోవచ్చు. Extra scope to meet them whenever we required. అలా మనం వెళ్ళి మనకి ఏమైనా డౌట్స్ ఉంటే ఆన్ ఫ్లోర్ వెళ్ళొచ్చు, క్లాస్ టైంలో రికార్డ్ చేసుకోవచ్చు ఆ క్లాసెస్ని. వాళ్ళు మనతో ఇంటరాక్ట్ అవుతారు. సో మీకు ఎక్- అసలు అర్థమవుతుందా లేదా ఫీడ్బ్యాక్ తీసుకుంటారు. ఫీడ్బ్యాక్ తీసుకొని ఏమన్నా మోడిఫికేషన్స్ ఉంటే వాళ్ళు మళ్ళీ స్ప్రింట్స్ మళ్ళీ అరేంజ్ చేయటం అలాంటి.
సో ఫైనలీ you're హ్యాపీయా here?
Happy.
Okay okay nice. Coding ట్యూటర్లోనే nine months ఇక్కడ ఇంటర్న్షిప్ చేసి ఇక్కడే జాబ్ సంపాదించాడు ఏడుకొండలు, మనతో ఉన్నారు. మరి ఆయనకి ఈ ఇంటర్న్షిప్ ఏ విధంగా యూస్ఫుల్ అయింది తనని అడిగి తెలుసుకుందాం. హాయ్ అండి.
Hi madam.
Okay, so ఇక్కడే జాబ్ కొట్టారు మీరు. సో ఎన్ని కంపెనీస్కి వెళ్ళారు మీరు ఇంటర్వ్యూస్కి? ఇక్కడ ఎట్లా వచ్చింది జాబ్?
నేను బిఫోర్ ఇక్కడ జాయిన్ అవ్వకముందు ఫోర్ కంపెనీస్కి తిరిగాను. నా కమ్యూనికేషన్ మిస్టేక్స్ వల్ల, నాకు స్కిల్ లేకపోవడం వల్ల, coding రౌండ్స్లో అదేవిధంగా ఏదైతే థియరీ పార్ట్ ఉందో ఆ రౌండ్స్లో నాకు పోవడం జరిగింది. ఆ తర్వాత నేను ఆన్లైన్ ఛానల్ ద్వారా నేను చూడడం జరిగింది.
హుహుహు. హ్మ్.
చూసేసి ఇక్కడికి వచ్చాను. ఒకరోజు విజిట్ చేశాను. ఏంటి అనేసి ఇక్కడ ఎవరైతే వర్క్ చేస్తున్నారో వాళ్ళందరినీ అడిగాను.
హ్మ్.
అడిగిన తర్వాత ఓరియంటేషన్కి వెళ్ళేసి అక్కడ ఏంటి అనేది ఇక్కడ ఎవరైతే పని చేస్తున్నారో స్టాఫ్ మెంబర్స్ చెప్పారు.
హ్మ్. హ్మ్.
అది ఎంతవరకు ఏంటి అనేది మొత్తం కనుక్కున్నాను.
హ్మ్.
కనుక్కున్న తర్వాత మళ్ళీ వచ్చేసి ఓకే, ఇది నాకు ఓకే, నేను స్కిల్ పెంచుకోవడానికి వీలవుతుంది అని చెప్పి జాయిన్ అయిపోయాను.
హ్మ్.
జాయిన్ అయిన తర్వాత నేను ఇప్పటి వరకు ఏదైతే నేర్చుకుంటూ ఉన్నానో చాలా గ్రోత్ నాకు నేనుగా చూశాను.
హుహుహు.
చాలా యూజ్ఫుల్ అని నాకు అనిపించింది.
హ్మ్.
జాయిన్ అవ్వకముందు చూశాను, ఒక వన్ వీక్ ట్రయల్ పీరియడ్లో ఉండి తర్వాత జాయిన్ అయిన తర్వాత ఏంటి అనేది చూశాను.
హ్మ్. ఓకే. హ్మ్.
ఇక్కడ పీఎఫ్ కానీ ఎలా అయితే బయట IT కంపెనీస్లో జరుగుతుందో అలాగే మొత్తం వాళ్ళు ఏదైతే చెప్తారో అదన్నీ క్లియర్గా ఉన్నాయి, ఎటువంటి ఇబ్బంది లేదు అని నాకు అనిపించింది.
హ్మ్.
మా పేరెంట్స్ కూడా వచ్చి మాట్లాడారు. ఇక్కడ వచ్చేసరికి ట్యూటర్స్ చాలా హెల్ప్ఫుల్గా ఉంటారు మనందరికీ.
హ్మ్.
సెషన్స్ జరుగుతూ ఉంటాయి. అలాగే ప్రతి వీకు ప్రతి శనివారం రోజు మాక్ ఇంటర్వ్యూ అనేది ఒకటి కండక్ట్ చేసుకుంటారు.
హ్మ్.
దానివల్ల చాలా గ్రోత్ ఉంటుంది విత్ కమ్యూనికేషన్ అండ్ స్కిల్ వైజ్గా కూడా చాలా డెవ ఇంటర్న్షిప్లో మాత్రమే జరుగుతుంది.
హుహుహు. ఇంటర్న్‌షిప్‌లోనా అదంతా? ఓకే.
ఆఫ్టర్ ఇంటర్న్షిప్ మనం ఆర్ఎండి అని చెప్పి ఉంటుంది. అందులో మనకి రియల్ టైం ప్రాజెక్ట్స్ కూడా చేయిస్తారు.
హ్మ్.
అది మనకి ఎక్స్పీరియన్స్ పరంగా చాలా యూజ్ అవుతుంది.
హ్మ్.
ఇక్కడ మనం వచ్చినప్పటి నుంచి మార్నింగ్ నైన్ థర్టీ నుంచి సెవెన్ థర్టీ వరకు మనం నేర్చుకుంటూనే ఉంటాము.
హ్మ్.
ఇంటర్న్షిప్లో ఉన్నప్పుడు మనం coding చేస్తూ ఉంటాము, అలాగే టీచింగ్ వింటూ ఉంటాము, మార్క్స్ జరుగుతూ ఉంటాయి, కమ్యూనికేషన్కి సపరేట్గా సెషన్స్ ఉంటాయి, మళ్ళీ టాక్ షోస్ జరుగుతాయి.
హ్మ్. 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 ఓకే.
ఇవి చాలా నాకు చాలా హెల్ప్ఫుల్గా అనిపించాయి.
హెల్ప్ అయ్యాయి. ఓకే. ఆల్రెడీ మీరు ఒక ఫోర్ కంపెనీస్‌లో వర్క్ చేశారు. అక్కడ మళ్ళీ మీ అక్కడ జాబ్స్ పోయింది. ఇక్కడికొచ్చి మళ్ళీ ఫస్ట్ మీరు కొంచెం పే చేయాలన్నారు. కొంచెం పెద్ద మొత్తంలో అమౌంట్ పే చేయాలి. మరి దీన్ని ఆహ్, ఎట్లా ట్రస్ట్ చేయడం జరిగింది?
ఈ రోజుల్లో మనం జస్ట్ డ్రైవింగ్ నేర్చుకోవడానికి వెళ్తేనే ఫిఫ్టీన్ థౌజండ్ అలా అడుగుతున్నారు.
హ్మ్.
మనకి కావాల్సినటువంటి డ్రైవింగ్ లైసెన్స్కి ప్రతిదానికి డబ్బు పెట్టుకోవాల్సి వస్తుంది.
హ్మ్. హ్మ్.
అలాంటిది నీకు త్రూ అవుట్ లైఫ్కి ఉపయోగపడే, ఇప్పుడు నువ్వు ఏదైతే బేస్ బేస్గా నేర్చుకుంటూ ఉన్నావో ఇది నీ ఎంటైర్ లైఫ్కి ఉపయోగపడుతుంది అన్నప్పుడు నాకు ఆ అమౌంట్ పెద్ద ఇది కాదు అనిపించింది.
హ్మ్. హ్మ్. హ్మ్.
మళ్ళీ మనకి ప్రతి నెల స్టైఫండ్ ఇస్తున్నారు ఇదే ఇంటర్న్షిప్లో.
ఓకే. హ్మ్. అవును.
సో అది నాకు బాగా యూజ్ఫుల్ అనిపించింది.
హ్మ్.
So
okay. So, హైదరాబాద్‌కి ఎప్పుడు ఏదో ఒక కంపెనీ వస్తూనే ఉంటుంది. అక్కడ రిక్రూట్ చేసుకొని ఆ తర్వాత ఓ సిక్స్ మంత్స్‌లో క్లోజ్ చేయడం జరుగుతోంది గదా!
నా ఫ్రెండ్స్
సో, మరి ఈ కంపెనీ అంటే చూడడానికి చాలా పెద్ద కంపెనీ. అంటే వీళ్ళు ఆల్రెడీ సీఈఓ కూడా ఎక్స్పీరియన్స్, వేరే కంపెనీ కూడా ఎస్టాబ్లిష్ చేసి హండ్రెడ్ క్రోర్స్ వరకు తీసుకొని వెళ్ళారు. సో ఈ కంపెనీ మీద ఎట్లాంటి ఎక్స్పెక్టేషన్స్ ఉన్నాయి? ఇప్పుడు జాబ్ వచ్చింది సరిపోదు కదా, దీంట్లో ప్రమోషన్స్ కూడా కావాలి కదా, ఎలాంటి హోప్స్ ఉన్నాయి?
అవును మేడం, మీరు ఏదైతే చెప్పారో అలాగే నాతో పాటు చదివినటువంటి నా ఫ్రెండ్స్ కూడా ఆ, కొన్ని చోట్ల ప్లేసెస్ కొన్ని ప్లేసెస్లో ఇలాగే త్రీ ల్యాక్ ఫోర్ ల్యాక్ డైరెక్ట్గా మిమ్మల్ని మేము రిక్రూట్ చేసుకుంటాము, మీకు జాయిన్ అయినప్పటి నుంచే మీకు థర్టీ థౌజండ్ ఫార్టీ థౌజండ్ ఇస్తాము అని చెప్పి చెప్పారు.
ఉమ్, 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 ఉమ్,
సిక్స్ మంత్స్ వరకు మీకు తర్వాత మిమ్మల్ని పర్మనెంట్ చేసుకుంటాము అని అలా చెప్పారు.
ఉమ్,
కానీ అక్కడికి వెళ్ళిన తర్వాత రియల్ రియాలిటీ ఏమైంది అని అంటే ఎగ్జాక్ట్గా వాళ్ళు చెప్పిన దానికి చేసిన దానికి తేడా ఉంది.
ఉమ్,
ఫస్ట్ త్రీ మంత్స్ పాటు ఇట్లాగా మీకు ఎంత కటింగ్స్ పోతాయి అది ఇది అని ఒక ఫిఫ్టీన్ థౌజండ్ అలా ఇచ్చారు.
ఉమ్, ఉమ్, ఉమ్,
ఆ తర్వాత మీరు బెంచ్ మీద ఉండాలి, ప్రాజెక్ట్స్ వస్తాయి అని చెప్పి అలాగా త్రూ ఎంటైర్ ఒక సిక్స్ మంత్స్ నైన్ మంత్స్ అలాగే గడిపించేశారు.
ఉమ్, ఉమ్, ఉమ్,
ఎవరు నైన్ మంత్స్ వరకు బెంచ్ అంటే ఉండలేరు కదా
ఉమ్. కరెక్టే.
అలాగా.
ఆ,
అది ఆ బెంచ్లో ఓకే, ఒకవేళ నువ్వు బెంచ్లో ఉంటే నీకేమైనా శాలరీ ఇస్తారా అంటే ఆ త్రీ మంత్స్ తర్వాత నువ్వు బెంచ్ మీద ఉన్నావు, నీకు శాలరీ ఉండదు, నువ్వు ఎప్పుడైతే ప్రాజెక్ట్లోకి వస్తావో అప్పుడే మేము ఇవ్వడం జరుగుతుంది అని చెప్పి చెప్తారు.
ఉమ్, ఉమ్. ఓకే.
సో అవన్నీ నేను చూశాను. అందువల్ల ఇక్కడికి వచ్చి ఏంటి రియాలిటీ అనేది వన్ వీక్ ఉండి మొత్తం తెలుసుకున్న తర్వాత ఇక్కడ జాయిన్ అయ్యాను.
ఉమ్, ఓకే. సో జాబ్ కొట్టారు.
ఆ, అదే
మరి ఈ coding tutor ఎవరికైనా రిఫర్ చేశారా మీరు? ఉమ్,
రిఫర్ చేయడం కాదు, ఇక్కడ ఇది జరుగుతుంది, నీకు ఇంట్రెస్ట్ ఉంది లేదు, ఒకవేళ నీకు ఇంట్రెస్ట్ ఉంటే ఒకసారి విజిట్ చేయి, ఏంటి అనేది నేను ఎలాగైతే తెలుసుకున్నానో నువ్వు తెలుసుకో, నీకు నచ్చితేనే.
ఉమ్, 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 ఉమ్,
ఇక్కడ ఉన్నటువంటి మేనేజ్మెంట్ వాళ్ళు కూడా అదే చెప్తున్నారు, వచ్చి విజిట్ చేసి నీకు నచ్చిందా జాయిన్ అవ్వండి, ఇక్కడ మీరు స్కిల్ నేర్చుకోవడానికి మాత్రం best source.
ఉమ్, ఉమ్, Um. Okay. So what about the promotions and all?
Promotions అనంటే నీ ఇంటర్న్షిప్ అయిపోయిన తర్వాత నువ్వు ఏదైతే ఆర్ఎండిలోకి వెళ్ళేసి రియల్ టైం ప్రాజెక్ట్ చేస్తావో దాని మీద నీకు ఎక్స్పీరియన్స్ అనేది ఆటోమేటిక్గా నీ హ్యాండ్స్ ఆన్ ఎక్స్పీరియన్స్ అనేది జనరేట్ అవుతుంది.
Um, um,
నువ్వు ఏది ఏఐలు ఇలాంటివి లేకుండా నీకు నువ్వుగా కోడ్ రాయగలుగుతున్నావు.
um.
అలాంటప్పుడు నువ్వు ఏ క- ఎక్కడికి వెళ్ళినా ఏ ఇంటర్వ్యూస్కి వెళ్ళినా ఈజీగా క్రాక్ చేసుకోగలవు.
Okay. Um,
అది మనకి main advantage.
um. Okay, nice. Good to hear about you and wish you good luck. Yedukondalu.
Yeah, thank you ma'am.
For more videos,
Please subscribe to iDream.
Please subscribe to iDream.
Please subscribe iDream.
And please subscribe to iDream.
For more videos, subscribe to iDream.
Please like, share and subscribe to the channel.
Congratulations, iDream.
Subscribe to iDream.
Subscribe to iDream.
So subscribe to iDream Media.
I డ్రీమ్కి, I dream team అందరికీ huge congratulations.
Please subscribe iDream Media.
Please subscribe to iDream.
Subscribe iDream.
Please subscribe to iDream.
iDream అంటే నా కళల ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకున్న నోరు తిరుగుతలేదు, మీరైతే గంట గుర్తు కొట్టండి.
For more such videos, please subscribe to iDream.
Subscribe to iDream.
Please subscribe to iDream.
Please subscribe iDream Media.
Please do subscribe to iDream.
Please subscribe to iDream Media.
For best entertainment and information, please subscribe iDream.
And don't forget to subscribe to iDream.